భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన టెస్ట్ మ్యాచ్ రెండు టెస్ట్ మ్యాచ్లు గెలిచి సిరీస్ను క్లీన్ స్వీప్ చేస్తే, ఇక నిన్న జరిగిన భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య మొదటి టీ ట్వంటీ మ్యాచ్ కూడా అదరగొట్టేసింది మన భారత జట్టు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే జట్టులోని ప్రతి ఆటగాడు తమ వంతు కృషితో అదరగొట్టేశారు. ఇక మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా గ్వాలియర్ వేదికగా ఆదివారం జరిగిన తొలి టీ ట్వంటీలో టీమిండియా ఏకంగా ఏడు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఇక బంగ్లాదేశ్ విధించిన నూట ఇరవై ఎనిమిది పరుగుల స్వల్ప లక్ష్యాన్ని స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా ముప్పై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచి విధ్వంసంతో పదకొండు పాయింట్ ఐదు ఓవర్లలోనే పూర్తి చేశాడు. ఇక పదహారు బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్స్లతో దీన్ని సాధించాడు. ఇక మ్యాచ్ అనంతరం జట్టు కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మా నైపుణ్యాలకు తగ్గట్లు ఆడే ప్రదర్శన చేశాం. టీమ్ మీటింగ్స్లో మేము వ్యూ వ్యూహాలు చాలానే రచించాం. అవన్నీ మాకు ఈరోజు చాలా ఫలించాయి. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా విషయంలోనే మేము చాలా ప్రణాళికలను సిద్ధం చేసుకున్నాం. ఈ కొత్త గ్రౌండ్లో మా ఆటగాళ్ల అద్భుత ప్రదర్శన కనపరచాలనుకున్నాం. ఎన్నో సందర్భాలలో ఎంతోమంది ఆటగాళ్ళు నెగిటివిటీని ఎదుర్కొన్నారు. కానీ అది కేవలం పోయేది ఆటతోనూ గెలుపుతోనే అని మాకు గట్టిగా మేము నమ్మాం. అందుకే దాన్ని వ్యూహాలలో రచించాం. మేము బ్యాటింగ్ చేసిన విధానం అద్భుతం, అత్యద్భుతం. మైదానంలో ఎవరికి బౌలింగ్ ఇవ్వాలి అనేది కెప్టెన్గా నాకు చాలా పెద్ద తలనొప్పి అయింది. ఎప్పుడైనా ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ ఉంటే మంచిదే. ప్రతి మ్యాచ్తో ఏదో ఒక విజయాన్ని నేర్చుకోవచ్చు, విషయాన్ని నేర్చుకోవచ్చు. కొన్ని విషయ విషయాల్లో ఇంకా మెరుగవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తదుపరి మ్యాచ్ గురించి మేము కూర్చుని మాట్లాడుకుని మళ్ళీ దానికి తగ్గట్టుగానే మేము ముందుకెళ్తాం. ఏ జట్టు తక్కువ, ఏ జట్టు ఎక్కువ అనేది ఉండదు. ఆ ఆటగాళ్ళని బట్టి మన నైపుణ్యాల్ని మార్చుకోవాలి, దానికి తగ్గట్టుగా మనల్ని మనం మర్చుకోవాలి అంటూ పేర్కొన్నాడు.